ఈనాటి సరసమిది, ఇన్నాళ్ళ సమరమిది, కలహాలు విరహాలే నా కాపురం. ఓ నాటి ఇష్ట సఖి, ఈనాటి కష్ట సఖి, పంతాలు పట్టింపులకా జీవితం. పురుష పురుష ఆడది అలుసా, అభిమానం నీ సత్తా, అవమానం తన వంతా.
హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? మరో మంచి సాంగ్ పాడుకుంటూ అయితే మీ ముందుకు వచ్చేసా. ఇంక ఇప్పుడైతే వ్లాగ్లోకి వెళ్ళిపోదాం. ఈరోజైతే గారెలు చేద్దాం అనుకుంటున్నా, పండగ దగ్గరికి వచ్చేసింది కదా, బొబ్బర్లు వేసి గారెలు. ఇంక ఈరోజైతే నేను గారెలు చేద్దాం అనుకుంటున్నా. అందుకోసం అయితే బియ్యపిండి అవన్నీ తీసేసుకున్నా. అందులో కలపడానికి కొన్ని పచ్చిమిర్చి, జీలకర్ర, ధనియాలు, ఎల్లిపాయలు ఇవన్నీ మిక్సీ చేసుకోవాలి. నేను ఒక 2 కిలోలు అవుతుంది కావచ్చు, క్వాంటిటీ కొలుచుకోలేదు నేను, కానీ అందాజ కొద్ది చేస్తున్నాను నేను ఇలాగా. ఇవైతే మిక్సీ చేసుకుంటా. కొంచెం కారపొడి వేస్తా, కొన్ని పచ్చిమిర్చి. పిండి అయితే ఇంత తీసేసుకున్నాను నేను, ఒక్కదాన్నే చేసుకుంటా కాబట్టి ఇంత పిండి. ఇంక ఇప్పుడైతే బియ్య పిండి ఒక తట్టలో తీసుకొని అందులో తగినంత సాల్ట్ వేసుకోవాలి. నేనైతే ఇంకా అందాజ తెలుస్తుంది నాకు ఎంత చేయాలో. 2 స్పూన్స్ అట్లా వేసా, తక్కువ ఉంటే మళ్ళీ వేసుకోవచ్చు టేస్ట్ చూసి. పిండి అంతా కలిపాక ఇప్పుడు కారపొడి కూడా వేసుకోవాలి. మళ్ళీ కొన్ని పచ్చిమిర్చి వేసాం కదా, 2.5 స్పూన్స్. ఇది కారం ఉంటుంది మంచిగా, అది ఒక 2 స్పూన్లన్నర సరిపోతుంది. ఇంక ఇప్పుడు కొన్ని నువ్వులు వేసుకోవాలి. ఇప్పుడు మిక్సీ చేసుకున్న పేస్ట్ ఉంటుంది కదా, ఎల్లిపాయలు, జీలకర్ర, వెల్లుల్లి అవన్నీ, పచ్చిమిర్చి, అది పేస్ట్ కూడా వేసుకోవాలి ఇందులో. ఇప్పుడు బొబ్బరి పప్పు, నేను ఈ గారెల స్పెషలే బొబ్బరి పప్పు వేసి వేస్తున్నా. వేస్తే చాలా టేస్ట్గా ఉంటాయి గారెలు అయితే. మీలో ఎంతమంది బొబ్బరి పప్పు వేసి చేస్తారు? ఈ గారెలు నచ్చితే నాకు కామెంట్ చేయండి, మేము కూడా ఇలాగే చేస్తామని చెప్పి. తర్వాత తగినంత కరివేపాకు వేసుకోవాలి.
ఎంత బాగా వేసుకుంటే కరివేపాకు అంత టేస్టీగా వస్తాయి గారెలు అయితే. ఇంకా నేను శనగపప్పు బదులు బొబ్బరి పప్పు వేసి వేసుకుంటున్నా. ఉప్పు, కారము, నువ్వులు అవన్నీ మంచిగా పట్టేటట్టు పిండి అంతా కిందికి మీదికి చూసుకుంటూ మిక్స్ చేసుకోవాలి. మంచిగా కలిపేసుకోవాలి. ఇంక ఇదంతా కలిపేశాక మనం ఉప్పు కారం ఏమైనా తక్కువ ఉంటే మళ్ళీ వేసుకోవచ్చు. ఒకేసారి బాగా వేసుకోకూడదు. చూడండి, ఇంకా నాకైతే అందాజ తెలుస్తుంది మా ఇంట్లో ఎలా తింటారని చెప్పేసి నేను కరెక్ట్గా సరిపడేంత వేసుకున్నా. ఇంక ఇప్పుడు కొన్ని కొన్ని నీళ్ళు వేసుకుంటూ పిండిని ముద్దలాగా కలిపేసుకోవాలి. ఇంకా నేను ఒక చేత్తో వీడియో తీసుకుంటూ ఒక చేత్తో పిండి మిక్స్ చేస్తున్నా. అందుకోసం అయితే పిండి అంతా ఒకే చేత్తోటి మిక్స్ చేసుకుంటున్నా. ఇలా చూడండి, బాగా మెత్తగా కాకుండా కొంచెం గట్టిగానే కలుపుకోవాలి. దీన్ని ఒక 10-15 నిమిషాలు నాననిస్తాను నేను, పక్కన పెట్టేస్తా. తర్వాత పిండి అంతా ఇలా ముద్దలు చేసుకోవాలి. మనకు నచ్చిన సైజులో, పెద్దగా చేసుకోవాలనుకుంటే పెద్దగా, మామూలు సైజులో అంటే మామూలు సైజులో. ఇంకా నేను అప్పాల మిషన్ ఉంటుంది కదా, గారెలు చేసే మిషన్, దాని మీద ఒక్కొక్కటి పెట్టి ప్రెస్ చేసుకొని 1-2 సార్లు ఒత్తేసి మళ్ళీ కొంచెం ఇలా చేత్తో అనేస్తే సరిపోతుంది. ఇలా బ్లాగ్ నచ్చినట్టయితే, ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నాకు మీరు ఇచ్చే లైక్ కానీ కామెంట్ కానీ కొంచెం మోటివేషన్గా ముందుకు వెళ్ళడానికి అయితే ఈజీగా ఉంటుంది. నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి. మీలో ఎంతమంది ఇలా గారెలు చేస్తారని నాలాగా గారెలు అందరూ చేస్తారు, కానీ అవి కొంతమందికే చాలా టేస్టీగా వస్తాయి. ఇంకా నేను చేసే ప్రాసెస్ నచ్చితే మాత్రం ఒకసారి ఇలా ట్రై చేయండి, చాలా సూపర్గా ఉంటుంది. ఇంకేసారి గారెలు అయితే చాలా టేస్టీగా వచ్చినాయి, మంచిగా కుదిరినాయి. ఇంకా నేను చెప్పిన విధంగా ఇలా 1-2 సార్లు ప్రెస్ చేసి ఇంకా మళ్ళీ కవర్ పైనుండి సన్నగా ఇలా ఒత్తేసుకుంటే సన్నగా వస్తాయి గారెలు. ఇంకా తీసేటప్పుడు మధ్యలో హోల్ చేయాలి. గారెలు అనేవి మంచిగా కాలిపోతాయి, అలా ఉంటాయి. ఇంకొకటి తీసుకుంటూ ఇలా షార్ట్లో ఒక క్లాత్ వేసేసి కొన్ని వేసుకొని మరి మిగిలినవన్నీ ఇంకో క్లాత్లో వేసేసా ఇలా. ఇంకా నేను ఒక్కదాన్నే చేసుకుంటున్నా కాబట్టి ఇలా కొన్ని కొన్ని చేసుకుంటూ కాల్చుకున్నా. తర్వాత ప్యాన్లో నూనె పెట్టేసి ఇంకా ఒక్కొక్కటి ఒక్కొక్కటి మాత్రం ఇలా ఒక 5, 6, 7 అట్లా ఎన్ని పడితే అన్ని వేసుకోవచ్చు మన నూనె క్వాంటిటీ బట్టి. నేనైతే 6, 7 అట్లా వేసుకుంటూ కాల్చుకున్నా. మంచిగా రెడ్డిష్ వచ్చినాక ఇలా కాల్చుకునేదాకా సరిపోతుంది. క్రిస్పీగా వస్తాయి గారెలు. టేస్ట్ మాత్రం అద్దరిపోతాయి. ఇంకా ఎందులో మాత్రం అసలు తగ్గేదే లేదు గారెల రుచి, అంత మంచిగా వస్తాయి. నచ్చితే మాత్రం ఒకసారి ట్రై చేయండి. ఇంకా మళ్ళీ ఒక ఉంటుంది, మరొకసారి వాయి వేసి మళ్ళీ కొన్ని కాల్చుకుంటున్నా. ఇంకా స్టవ్ కొంచెం హైలో పెట్టేసి కాల్చుకోవాలి, తొందరగా కాలిపోతాయి గారెలు అనేది. మనం 2-3 కిలోలు అయితే ఒక్కరమే చేసుకోవచ్చు. ఎక్కువ క్వాంటిటీ అయితే ఇద్దరు ముగ్గురు కావాల్సి వస్తుంది గారెలకి. కొంచెం ఓపిక తెచ్చుకొని చేసుకుంటే ఈజీ ప్రాసెస్లో అయిపోతాయి. పిల్లలు కానీ పెద్దలు కానీ ఎంతో ఇష్టంగా తినే బొబ్బరి పప్పు గారెలు అయితే ఇలా అయితే రెడీ అయిపోయినాయి. చూడండి ఎంత మంచిగా గాలాయో. ఇలా కొన్ని కొన్ని కాల్చుకుంటే సరిపోతుంది. మీలో ఎంతమందికి గారెలు అంటే ఇష్టమో ఒక లైక్ చేయండి, కామెంట్ చేయండి. Okay, bye bye.